Praise the lord, hallelujah. పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను అని అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఐదవ వచనంలో రాయబడి ఉన్నది. యాకోబుని ఖడ్గంతో చంపించాడు హేరోదు. ఇంకను పేతురును చంపాలని చెరసాలలో బంధించాడు. ఈ రోజు అనేక మంది సేవకులు చంపబడుతున్నారు, అనేక మందిని బంధిస్తున్నారు. దేవుని సేవకులను చంపినా, దేవుని సేవకులను బంధించిన సువార్తను ఎవరు బంధించలేరు, సువార్తను ఎవరు ఆటంకపరచలేరు. సువార్తను బంధించుట అసాధ్యము. నేను నేరస్తుడనైనట్టు ఈ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి ఉన్నాను, అయినను దేవుని వాక్యము బంధించబడి ఉండలేదు అంటాడు పౌలు. దేవుని వాక్యమును బంధించుట ఎవరికీ సాధ్యం కాదు. ఈ రోజు దైవ సేవకులను అపవాది చెరలో ఉంచుతున్నాడు. అనేక మంది చెరసాలలో ఉంచబడుతున్నారు. పేతురును చెరసాలలో వేయించినప్పుడు సంఘం అయితే అతని కొరకు అత్యాశక్తితో ప్రార్థన చేశారు. ఈ రోజు మనము కూడా దైవ సేవకుల కొరకు ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. అపవాది అనేకమైన వాటితో బంధిస్తూ ఉన్నాడు, అనేకమైనటువంటి చెరలను, ఉచ్చులను బిగిస్తూ ఉన్నాడు. సువార్త ప్రకటించే సేవకులు బంధించబడి ఉన్నారు. ఈనాడు అనేక మంది దైవ సేవకులు ఆర్థికంగా ఒక చెరను అనుభవిస్తున్నారు. సాతాను అనేక మందిని బంధించాడు. నిరుత్సాహం, నిర్లక్ష్యం, అబద్ధ బోధ, వివిధ రకములైనటువంటి శాఖలు, డినామినేషన్స్, అసూయతో సేవ చేసేవారు, ధనం కోసం సేవ చేసేవారు లేకపోలేదు. చాలా మంది అసూయ చేత నడిపించబడుతున్నారు. ఘనత కోసం, పేరు కోసం అనేక మంది పాటుపడుతూ ఉన్నారు. ఆత్మల రక్షణార్థమై ప్రతి ఒక్కరూ ప్రయాసపడినట్లుగా ఆత్మల రక్షణీయ ధ్యేయంగా పనిచేసే వారి కోసం మనం ప్రార్థించాలి. ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుని యొక్క మనస్సును, దేవుని రాజ్యాన్ని ప్రకటించే వారిగా మార్చబడాలి. అపవాది సంకెళ్లలో నుండి అనేక మంది దైవ సేవకులను విడిపించే విధముగా సంఘం ప్రార్థించాలి. అనేక మంది శ్రమల పాలవుతున్నారు, ఖడ్గం పాలవుతున్నారు, హతసాక్షులు అవుతున్నారు. అనేక మంది దైవ సేవకుల మీద బురద జల్లుతున్నారు. నిజమైనటువంటి సేవకులకు ఈ లోకములో తగిన భద్రత అనేది లేకుండా ఉంది. ఈ రోజు దైవ సేవకుల కోసం మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. ఆసక్తితో ప్రార్థన చేయాలి, అత్యాసక్తితో ప్రార్థన చేయాలి. అప్పుడు పేతురు సంకెళ్ళు తెంపబడి విడిపించబడ్డాడు. ఈ రోజు మనము కూడా ప్రార్థిస్తే గనక అపవాది ఏ ఏ చెరలో అయితే అపవాది బంధించి ఉంచాడో ఆ చెరల్లో నుంచి దేవుడు విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజు సువార్త ధారాళంగా ప్రకటించబడినట్లుగా, అందరూ కూడా ఒకే బాట మీద నడిచేటట్లుగా, సార్వత్రిక సంఘాలన్నీ ఒకే మాట మీద నడిచినట్లుగా, ఐక్యత కలిగి నివసించినట్లుగా ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. సంఘము అనేది దేవుని యొక్క శరీరము. శిరస్సు చెప్పినట్లు శరీరం అంతా నడుచుకోగలిగి ఉండాలి. అటువంటి విధముగా సేవకులందరూ ఐక్యత కలిగి దేవుని యొక్క చిత్త ప్రకారంగా సేవ జరిగించినట్లు, దేవుని రాజ్యాన్ని కట్టినట్లు అత్యాసక్తితో ప్రార్థన చేద్దాం. అనేక మందిని సాతాను చెరలో నుంచి విడిపించుదాం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.